Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగునగాక. ఈ దినం దైవ సేవకుల కొరకు, అంటే పాస్టర్స్, ఎవాంజలిస్ట్స్, మరి మిషనరీస్, సో వీరందరి కొరకును మనం ప్రార్థన చేద్దాం. దైవ సేవకుల యొక్క క్షేమం సంఘానికి అదంతో క్షేమం. కాబట్టి మనం నాతో కలిసి మీరు కూడా ఏకీభవిస్తూ ఉన్నందుకు నేను దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. సమయంలో ప్రార్థన చేసుకుందాం. సకలాశీర్వాదములకు కారణభూతుడమ్మా యెహోవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, దైవ సేవకులందరి కొరకును మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. నాయన, ఇంటింట సువార్తలు అందించుచున్న సేవకుల కొరకును ప్రభువ, మిషనరీస్ కొరకును తండ్రి, ఎవాంజలిస్టులందరి కొరకును, పాస్టర్ల కొరకును మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. తండ్రి, వారి యొక్క పరిచర్యలను మీరు ఆశీర్వదిస్తున్న విధానాన్ని బట్టి నీకే స్తోత్రాలు. నాయన, వారికి కావలసిన ఆరోగ్యమును, శక్తిని, బలమును మీరు అనుగ్రహిస్తున్నారు, మీకు స్తోత్రాలు. ఆధ్యాత్మికమైన శక్తిని, మీ ప్రభావమును వారి మీద మీరు ఉంచినందుకు నీకు స్తోత్రాలు. మీ అభిషేకము వారి మీద ఉంచినందుకు మీకు కృతజ్ఞతలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, వారి పరిచర్యలో ముందుకు సాగుతూ ఉంటుండగా ఆ పరిచర్యలో వారికి కావలసిన భద్రతను ప్రభువా, నాయన, మీ యొక్క గైడెన్స్ను తండ్రి మీరు వారికి అనుగ్రహిస్తున్నారు, మీకు వందనాలు. మీ బలము, మీ ప్రభావము ప్రభువా నాయన వారి మీద మీరు ఉంచి ఉన్నారు. నా దేవా, వారు వారి యొక్క దృష్టి మీ మీదే ఉంచినందుకు మీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. నాయన, ఎక్కడెక్కడో సంఘాలను కాయుచున్న సేవకులందరినీ మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను. నాయన, అన్ని ప్రాంతాలు తిరుగుతున్న నా ప్రియ ప్రభువా, ప్రభు ఎవాంజలిస్ట్ అందరినీ నా తండ్రి మీ చేతుల్లో పెడుతూ ఉన్నాం. మారుమూల గ్రామాలలో ప్రభువా, ఎవరు ఎల్లని చోట్లకు నాయనా ప్రియ మిషనరీస్ వెళ్ళి సువార్తను అందిస్తూ ఉంటుండగా నాయనా వారి కొరకును మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. నాయనా, వీరందరూ వారి యొక్క సేవలో ఎన్నో సవాలులనుతో ప్రభువా వారు ఎదుర్కొంటూ ఉన్నారు. సవాలులతో కూడిన వాతావరణంలో వారు సేవ చేస్తూ ఉంటుండగా శారీరక భద్రత ప్రభువా వారికి మీరు అనుగ్రహిస్తూ ఉన్నారు. ప్రతి హాని నుండి, దుష్టుని నుండి మీరు వారిని కాపాడుచు ఉన్నందుకు నా ప్రభువా మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, ఎన్నో శోధనలు, మోసాలు ప్రభువా, శత్రువు యొక్క దాడులు వారి మీద జరుగుతూ ఉంటుండగా మీ కృప వారికి తోడుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, వారి ప్రభువ వారికి కావలసిన జ్ఞానమును, గైడెన్స్ని ప్రభువ ఎప్పటికప్పుడు మీరు వారికి అనుగ్రహిస్తున్నందుకు మీకు వందనాలు. నాయన, నీ సేవకులందరూ కంప్లీట్గా మీ మీద ఆధారపడేటట్టుగా నాయన మీ యొక్క గైడెన్స్తో వారు ముందుకు సాగునట్లుగా మీ కృపను వారికి అనుగ్రహిస్తున్నందుకు మీకు స్తోత్రాలు. వారు తీసుకునే ప్రతి నిర్ణయంలో ప్రభువ నీ ప్రజలను నడిపించడానికి కావలసిన మీ జ్ఞాన వివేచనతో వారు నింపబడినట్లుగా మీ కృప వారికి తోడయుండునుగాక. నాయన వారు చేస్తున్న పరిచర్యలు ప్రభువ మీ చిత్తానుసారంగాను ప్రభువ నాయన మీ దిశను వారు అర్థం చేసుకుంటూ అనేకుల కొరకు వారు విజ్ఞాపనలు చేయించు నాయన మీలో ముందుకు సాగడానికి మీరు కృప చూపిస్తూ ఉన్నారు. నాయన వారు మిమ్మను అర్థం చేసుకుంటూ మీ యొక్క ఆలోచనలను వారు అర్థం చేసుకుంటూ ముందుకు సాగడానికి మీ జ్ఞానాత్మతో వారిని మీరు నడిపిస్తున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన మీ బలమును మీ ఓర్పును మీరు వారికి అనుగ్రహిస్తూ ఉన్నారు. వారు చేయుచున్న ప్రతి పనిలో, వారు నిర్వహిస్తున్న ప్రతి పనిలో కూడా ప్రభువా అది శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా వారికి కావలసిన బలాన్ని మీరు వారికి అనుగ్రహిస్తున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. వారు ఎదుర్కొనే ప్రతి సవాలు ప్రభువా, ప్రతి నిరుత్సాహ పరిస్థితులలో ప్రభువా వారికి కావలసిన పట్టుదల, ముందుకు సాగడానికి కావలసిన మీ కృపను మీరు వారికి అనుగ్రహిస్తూ ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నాయన ఫలవంతమైన జీవితం తండ్రి, నాయన వారి యొక్క జీవితము ప్రభువా ఫలభరితంగా ఉండడానికి, ఇతరులకు అది ప్రభావితం అవ్వడానికి ఒక మార్గదర్శకులుగా ప్రభువా నాయన వారు ఉండడానికి మీ కృపను వారికి అనుగ్రహిస్తున్నందుకు మీకు స్తోత్రాలు. మీ వాక్యాన్ని ప్రభువా సమర్థవంతంగా ప్రభువా వారు ఇతరులకు అందచేయడానికి నాయన మరి వారు మీ యొక్క గొప్ప సామర్థ్యత మీరు వారికి అనుగ్రహిస్తూ ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. వారు చేసే సేవలో ప్రభువా వారి జీవితాల్లో సానుకూల పరిస్థితులను, ఫలితాలను వారు చూడడానికి మీ కృప వారికి అనుగ్రహిస్తున్నందుకు మీకు స్తోత్రాలు. నాయన వారి పరిచర్యలను ప్రభువా మీరు అన్ని సేవకులను అభిషేకించి మీ స్వస్థత హస్తం వారి మీద ఉంచుండగా నాయన వారు ఎవరెవరి కొరకైతే ప్రార్థిస్తూ ఉన్నారో వారందరికీ స్వస్థతను మీరు అనుగ్రహిస్తున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన వారి యొక్క ప్రవర్తన విషయంలో మీకు ఒక మాదిరికరమైన ప్రవర్తన వారు కలిగి ఉండి మిమ్మును ఇతరులకు చూపించుటకు నా ప్రభువ మీ కృపతో వారిని నింపినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయనా నీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఎంత గొప్ప విధేయతను చూపించి ఉన్నారో అలాగే నీ సేవకులందరూ వారు హృదయపూర్వకంగా వినయముతో నాయన మిమ్మల్ని సేవించడానికి, సేవపై దృష్టి పెట్టడానికి నా ప్రభువ మీ కృపను వారికి అనుగ్రహించినందుకు తండ్రి మీకే కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. వారి అవసరాలు, వారు కావలసిన వనరులన్నిటినీ ప్రభువా మీరు వారికి అనుగ్రహిస్తూ ఉన్నారు. వారి యొక్క కుటుంబాలను, వారి స్నేహితులను తండ్రి, తోటి విశ్వాసులను ఆరోగ్యంతో వారు నింపుచు ఉన్నందుకు తండ్రి మీకే కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన మరొకసారి ప్రతి పాస్టర్ గారిని, ప్రతి ప్రభువా నాయన మిషనరీని, వారి కుటుంబాలను, పాస్టర్లు వారి కుటుంబాలను తండ్రి నాయన నా దేవా మరి ఎవాంజలిస్టు వారి కుటుంబాలను మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను. నాయన ఆ కుటుంబాలకు ప్రభువా నీ కృపను తోడుగా ఉంచి ఉన్నారు. వారి ప్రతి ఆర్థిక అవసరతలు మీరు తీరుస్తూ ఉన్నారు. ఆయుర ఆరోగ్యాలతోనూ మీరు వారిని నింపినందుకు రాజా మీకు మా నిండు కృతజ్ఞతలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ ఘనత ప్రభావాలు మీకే అర్పించుకుంటూ నీ రాజ్యాన్ని కట్టే పనిలో వారు ఉంటుండగా నీ కృపతో వారిని నింపినందుకు స్తుతి చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడై ఉన్నది. నాతో ఏకీభవించినందుకు దేవుని యొక్క ఆశీర్వాదం మీకు మెండుగా కలుగును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.